రాయచోటి నియోజకవర్గంలో వైసీపీ ప్రచారం హోరెత్తిస్తున్నారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు. మేనిఫెస్టో విడుదలైనప్పటి నుంచి కూడా మేనిఫెస్టోకు సంబంధించిన మేనిఫెస్టోని అంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి కూడా గత గత గడిచిన ఐదేళ్లుగా చేసిన ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా వివరి వివరిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రచారం ఎలా జరుగుతుంది? నిన్న రాయచోటి పర్యటనలో చంద్రబాబు చేసిన కామెంట్స్ పై కూడా స్పందించేందుకు మనతో రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మేనిఫెస్టో ఇటు వైసీపీ విడుదల చేసింది, టీడీపీ విడుదల చేసింది, ఎట్లా ప్రజలు ఎట్లా ఏ మేనిఫెస్టో పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఇంతకుముందు నేను చెప్పాను మా ఉదయం ప్రెస్ మీట్లో కూడా, కోట్ల రూపాయల బడ్జెట్తోనే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంటే చాలా మంది ఇది శ్రీలంక అయిపోయింది, అది అయిపోయింది అని చెప్పి మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఈ రోజు మన బడ్జెట్ ఎంత ఉంది అనేది కూడా అంచనాలు వేసుకోకుండా మూడు లక్షల కోట్ల సంవత్సరానికి ఖర్చు పెడితే కూడా ఆయన చెప్పిన హామీలు నెరవేర్చారు. ఇటువంటి పరిస్థితి ఆయన హామీలు ఇస్తున్నాడు. అంటే తన క్రెడిబిలిటీ లేదు, నేను ఏదో రకంగా ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పి ఏది పడితే అది చెప్పడమే ఆయనకు నోటికి వచ్చింది చెప్పడం. గతంలో కూడా మోసం చేశాడు మూడు సార్లు అనేది ప్రజలకు తెలుసు. మద్య నిషేధం అనేటువంటి ఎన్టీ రామారావు గారు నిషేధిస్తే ఈయన ఎన్టీ రామారావు గారు వెనుపోటు పొడిచిన తర్వాత మద్య నిషేధం మద్య నిషేధం ఎత్తేసాడు, రెండు రూపాయల కిలో బియ్యం ఎత్తేసాడు. తర్వాత తను ముఖ్యమంత్రి గారు తొంభై తొమ్మిదిలో ఎన్నికైతే ఇది చేస్తున్నాడు, ఏమి చేయలేకపోయినాడు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రానికి విడి విడిపోవడానికి కారకులయ్యారు ఈ రోజు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీరిద్దరు ఒకరొకరు అవగాహనతో రాష్ట్రాన్ని విడదీసి ఈరోజు పోటీ చేసి ఇద్దరు ఒకటే వేదిక పైన ప్రశ్నిస్తున్నారు అని అంటే చాలా సిగ్గుమాలిన చర్య. ఒక్కరు ఒక్కటి కూడా నిజం చెప్పకుండా తన మేనిఫెస్టోలో ఏది కూడా అమలు చేయలేడని తెలిసి కూడా తను కేవలం ఎన్నికల కోసం చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, నేను ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కరోనా పరిస్థితుల్లో రెండు సంవత్సరాల ఆదాయ వనరులు లేకపోయినా కూడా ఐదు సంవత్సరాలకు సంబంధించిన సంక్షేమం ప్రజలకు అందించాను అన్నటువంటి మాట చెప్పడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఐదు సంవత్సరాల సంక్షేమం రెండు సంవత్సరాలు పూర్తిగా ఆర్థిక వనరులు కోల్పోయిన కరోనా టైంలో కూడా ఇచ్చినాడు కాబట్టి ఆయనకు మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. తను ఏదైతే చేయగలుగుతాడో అవన్నీ అవి మాత్రమే మేనిఫెస్టోలో పెట్టాడు. ఆయన ముఖ్యమంత్రి కావాలనో లేకపోతే ప్రజలను తప్పుదో పట్టించాలనే ఉద్దేశం జగన్మోహన్ గారికి లేదు అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. ఈ ఐదు సంవత్సరాలలో గతంలో చరిత్ర ఎప్పుడు జరగని విధంగా ప్రజలకు మేలు జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందినాయి. రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా అమలు అవడం అయితేనేమి, ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం అయితేనేమి, ఇళ్ల నిర్మాణాలు అయితేనేమి, పోర్టు అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా భావించి ప్రమాణంగా చేసేటువంటిది ప్రజలు కనపడతాం.
ఓకే అన్న, ఏంది ఆయన చెప్పే సమయం?
అదే చంద్రబాబు నాయుడు క్లెయిమ్ విశ్వసనీయత అన్నటువంటిది తనకు ఏ రోజు కూడా లేదు. తను ఎక్కడ ఏ ఎక్కడ వెళ్తే అది మాట్లాడడం తన నైజం. రాజకీయ నాయకుడిగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు చేసి చెప్పే మాట్లాడే ప్రతి మాట కూడా దానికి ఒక అర్థం ఉండాలన్నటువంటిది ఆలోచన చేయడు. మొన్న మదనపల్లెలో ఒక ఆరు నెలల క్రితము తర్వాత రిపీటెడ్గా చెప్పాడు, మదనపల్లె, పుంగనూరు, పీలేరు, తంబలపల్లె కలిపి జిల్లా చేస్తాను, మదనపల్లె హెడ్ క్వార్టర్స్గా చేస్తాను అంటే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలు మదనపల్లెకి తీసుకెళ్తాను అన్నాడు. మొత్తం ఆరు ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. రాజంపేటకి వెళ్ళాడు, రాజంపేట జిల్లా కేంద్రం చేస్తాను అన్నాడు. ఏ నియోజకవర్గాలు కలుపుతానని చెప్పలేదు.
ఉన్నవి అటు పక్క రెండు, ఒక మూడు తీసేస్తే రాజంపేటకు పోడు. రాజంపేట నియోజకవర్గం చేస్తే అక్కడ ఏం నియోజకవర్గాలు పెడతానని చెప్పలేదు. మళ్ళీ రాయచోటికి వచ్చి క్లారిటీగా లేకుండా సమన్వయం చేస్తానంటాడు, జిల్లా కేంద్రము కొనసాగుతుంది అన్నట్టుగా మాట్లాడాడు. అంటే ఏది అతని స్టేట్మెంట్లో ఏది క్లారిటీగా కూడా లేదు. ఎంత మభ్యపెట్టేటువంటి మాటలు, కళ్ళ ముందర ఆరు నియోజకవర్గాలలో మూడు హెడ్ క్వార్టర్స్ను పెడతాను అన్నటువంటి మాటలు మాట్లాడేటువంటి తీరులోకి తను వచ్చాడు అని అంటే తను ఓట్ల కోసం ఏదైనా చేస్తాడు, ఎంతకైనా దిగజారుతాడు అన్నటువంటిది అర్థమవుతుంది.
ఓకే, ఇప్పుడు బీజేపీతో కూడా కూటమిగా కూడా జనాలకు వస్తున్నారు. ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కనీసం బీజేపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయలే వేయండి అని చెప్పి చెప్పలేని కూడా పరిస్థితులు ఉన్నారు. దీన్ని జనాలు ఎట్లా అర్థం చేస్తారు?
తనకు ఏది కూడా ఎవరు తనని నమ్మరేమో అన్నటువంటి భావన ఒకటి. తను పోటీ చేస్తున్న అలయన్స్లో కూడా వాళ్ళకు కేవలం ఒక ఏదో రకంగా అధికారం రావాలా అన్నటువంటిది. ఇప్పుడు దేని పైన క్లారిటీ, ఎందుకంటే ఒక పార్టీ, రాజకీయ పార్టీ కొన్ని ఐడియాలజీ ఉండాలి. మా పార్టీ సెక్యులర్ పార్టీ, మేము మద్దతు పార్టీలతో పోము అన్నటువంటి క్లారిటీ ప్రతి ప్రాంతీయ పార్టీ తీసుకుంటుంది నిర్ణయం. అలాగే మా ప్రాంతీయ పార్టీగా కొత్తగా ఆవిర్భవించిన ఒక యువకుడు ప్రారంభించిన మా స్టాండ్ చాలా క్లారిటీగా ఉంటుంది. మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, మేము సెక్యులర్గా పోతాం అన్నటువంటి చాలా క్లియర్గా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం నేను సెక్యులర్గా పోతాను ఒక టర్మ్ అంటాడు, మరొక సంవత్సరం మోడీ మోడీ దుర్మార్గుడు అంటాడు, మరొక సంవత్సరం కళ్ళ ముందర మోడీ చాలా గొప్ప వ్యక్తి, ప్రపంచంలోనే ఆయన చూసి అందరం ఆశ్చర్యపోతున్నాం అన్నమాట మాట్లాడాడు. అంటే రెండు నాలుకల ధోరణి మాట్లాడడం, మళ్ళీ మేము అలయన్స్లో ఉండామని చెప్పే ధైర్యము సరిగా ఉండదు. మళ్ళీ అలయన్స్ పెట్టుకుంటాడు, పెట్టుకుని పోటీ చేస్తున్నాడు. ముగ్గురు కామన్ ఇది అని అంటాడు, మేనిఫెస్టో అంటాడు, బీజేపీ మాది కాదంటారు, మేము ఆయన చెప్పే మేనిఫెస్టో మాకు సంబంధం లేదని వాళ్ళు అంటారు. ఏది ఒక క్లారిటీ ఉండదు.
ఇప్పుడు ఈ రోజు నియోజకవర్గంలో అందరి నోట్లో కూడా మీ పేరే నవ్వుతుంది. నేను పర్యటనకు వచ్చిన చంద్రబాబు నాయుడు సరైన అభ్యర్థికి ఓటేయని చెప్తేనే శ్రీకాంత్ రెడ్డికి ఓటేయని చెప్పడాన్ని కూడా మీరు ఎట్లా చూస్తారు?
రాయచోటి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అని కనపడింది, మంచి జరిగింది. ఇక్కడ ఆయన ఎవరో పేపర్లో స్లిప్పులు రాయిస్తూ చదువుతున్నాడు భూ అక్రమాలు. మేము కానీ మా పార్టీ ఎవ్వరు కూడా అటువంటి జోలికి పోకూడదు అనేది కృతనిశ్చయంతో ఒక బాధ్యతగా పనిచేసాము. ఆయన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడని తెలిసేమో పైన దేవుడు కూడా ఈయన నోట్లో నుంచి తెప్పి తెప్పించినట్టున్నాడు. అందుకని ఆయన నోట్లో ఆయన ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో మంచి జరిగింది కాబట్టి దేవుడు ఆయనకు ఆ టైప్ నోట్లో తెప్పించినాడు కాబట్టి మీరు మంచి వ్యక్తిని ఎన్నుకొని శ్రీకాంత్ రెడ్డికి ఓటు వేయండి అనమాట ఆయనే చెప్పాడు ఆయన నోటితో. కాబట్టి అది అది మనం అర్థం చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితులలో మేము ఎక్కడ కూడా ఎటువంటి పనులు తప్పుడు పనులు చేయలేదు. కేవలం రాజకీయాలలో కొన్ని విలువలు ఉండాలి, ఒక నైతికత ఉండాలి, ఒక బాధ్యత ఉండాలి అన్నటువంటి ప్రవర్తనతో పనిచేసాం. అంతకుముందు రాయచోటి ఎలా ఉంది, ఇప్పుడు రాయచోటి ఎలా ఉందో గమనించమని అడుగుతున్నా. అంతకుముందు గొడవలు ఎలా ఉండేవి, ఎప్పుడు కూడా రాజకీయ గొడవలు ఇవన్నీ కూడా, ఇప్పుడు ప్రశాంతంగా అందరూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు కొనసాగాల, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ప్రజలకు నిష్పక్షపాతంగా సేవ చేసేటువంటి ఉద్దేశంతో రాజకీయ నాయకుడు ఉండాలి. కానీ తన స్వార్థాల కోసం ప్రజలను రెచ్చగొట్టి వర్గాలను చీల్చి మనం మాట్లాడేటువంటి మాటలను విశ్వసనీయత అనేటువంటిది లేకుండా ఏది పడితే అది మాట్లాడడం, అడ్డుగోలుగా విమర్శించడం, బాధ్యత లేకుండా తిట్టడం, ఇటువంటివన్నీ పనులు చేయకుండా ఉండడం అనేటువంటిది మా పాలసీ. దానికి విరుద్ధంగా వాళ్ళు పోతున్నారు. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తారు.
ఇది మొత్తంగా చూస్తే గడిచిన ఐదేళ్లుగా కూడా రాయచోటి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశాము. ఇదే నినాదంతో కూడా అభివృద్ధి సంక్షేమం నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాము. చంద్రబాబు అభద్రతా ఇక్కడ లేని విమర్శలు చేశారని చెప్పేసి కూడా శ్రీకాంత్ రెడ్డి విమర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వెంకటతో నాగరాజు, సాక్షి న్యూస్, రాయచోటి నుంచి.